అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి.
రైలు ఎక్కామంటే మళ్ళీ దిగేదాకా బస్సులోలాగా బయటకు దిగి బస్టాండ్లో ఆహారం తెచ్చుకునేంత వీలుండదు. ఫుడ్ లేకపోతే పూట గడవదు. రైల్లో క్యాటరింగ్ ఉంటుంది, కానీ మనకు కావలసినప్పుడు వెండర్లు కంటికి కనపడరు. అలాంటి ఇబ్బందులను అధిగమించేందుకు రైల్వే శాఖ ప్రయాణికులకు 3 నెంబర్లను అందుబాటులో ఉంచింది. మీరు వాట్సాప్ ద్వారా మాత్రమే రైలు టికెట్లను బుక్ చేసుకోవాలనుకుంటే 9881193322 ఫోన్ నంబర్ను మీ ఫోన్లో సేవ్ చేయండి. ఈ నంబర్ ద్వారా మీ రైలు టికెట్లను బుక్ చేసుకోవచ్చు. మీరు PNR status తెలుసుకోవచ్చు. మీరు ప్రయాణించాల్సిన రైలు షెడ్యూల్తో పాటు మరిన్ని సదుపాయాలు భవిష్యత్తులో ఈ వాట్సాప్ నంబర్కు యాడ్ కాబోతున్నాయి. ఇక రైలు ఎక్కిన తర్వాత వెంటనే ఆకలేస్తుంది అనుకోండి, ఫుడ్ వెండర్ వచ్చేదాకా ఆగాల్సిన అవసరమే లేదు. 8750001323 నెంబర్ను మీరు సేవ్ చేసుకొని ఉంటే ఆ వాట్సాప్ ఫోన్లో మీకు కావాల్సిన ఫుడ్ ఆర్డర్ ఇస్తే కొద్ది క్షణాల్లో ఆ ఫుడ్ మీ సీటు దగ్గరకు వచ్చేస్తుంది. వెండర్ కోసం ఎదురు చూపుల సమస్య తప్పిపోతుంది. రైలు ఎక్కాం సరే, ఏ క్షణాల్లో ఏదైనా జరగచ్చు. ఆరోగ్యం ఉన్నట్టుండి దిగజారొచ్చు. అలాంటి పరిస్థితుల్లో మీకు వీలైనంత త్వరగా చికిత్స అందించేందుకు ఉపయోగపడే వాట్సాప్ ఫోన్ నెంబర్ 138. ఈ నంబర్కు మెసేజ్ చేస్తే వెంటనే మీకు వైద్య సలహాలు అందుతాయి. వచ్చే స్టేషన్లో ప్రత్యక్షంగా వైద్య సేవలు అందుకునే వీలుంటుంది. పైన చెప్పిన 3 ఫోన్ నంబర్లను మీరు మీ ఫోన్లో సేవ్ చేసుకొని మీకు సేవలు అవసరమైనప్పుడు ఆ నెంబర్కు హాయ్ అని మెసేజ్ పెడితే మీకు సర్వీస్ ఆప్షన్ మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో మీకు కావాల్సిన సేవలు మెన్షన్ చేస్తే ఆ ప్రకారం మీకు సర్వీస్ అందుతుంది. సో ఈ 3 నెంబర్లు వెంటనే మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. ప్రయాణంలో తలెత్తే ఇబ్బందుల నుంచి కాస్తంత బయటపడండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.